ఆంధ్రప్రదేశ్లో ఉగ్ర కలకలం రేగింది. దేశవ్యాప్తంగా తీవ్రవాదుల కోసం వేట సాగుతున్న వేళ రాష్ట్ర పోలీసులు విశాఖ జిల్లాలో అనుమానిత ఉగ్రవాదుల్ని పట్టుకున్నారు. ఒడిషా పోలీసులు అన్వేషిస్తున్న 5 ఇరాన్ జాతీయుల్ని విశాఖ జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారు తీవ్రవాదుల, పర్యాటకుల అనే అంశంపై దర్యాప్తు సాగుతోంది. కేంద్ర నిఘా విభాగం కూడా రంగంలోకి దిగింది. ఒడిశా నుంచి 5 అనుమానితులు కారులో రాష్ట్రం వైపు వస్తున్నారన్న ముందస్తు సమాచారంతో విశాఖ జిల్లా పోలీసులు అప్రమత్తమయ్యారు. పాయకరావుపేట, నక్కపల్లి టోల్గేట్లలో మోహరించి అన్ని వాహనాల్ని తనిఖీ చేశారు. ఢిల్లీ రిజిస్ట్రేషన్తో ఉన్న టయోటా కరోలా వాహనంలో అనుమానాస్పదంగా వెళుతున్న 5గురిని అదుపులోకి తీసుకున్నారు. వాహనంలో 3 పురుషులతో పాటు 2 మహిళలున్నారు. ఒడిశాలోని ఒక హోటల్లో బస చేసిన నిందితులు గుర్తింపు కార్డులు, పాస్పోర్ట్లు అడిగేసరికి అక్కడ్నుంచి పరారైనట్లు వెల్లడైంది. ఢిల్లీ రిజిస్ట్రేషన్కు చెందిన వాహనంలో ఆంధ్రప్రదేశ్ సరిహద్దు వైపుగా వెళ్లినట్లు గుర్తించిన ఒడిశా పోలీసులు రాష్ట్ర అధికారులకు సమాచారం అందించారు. అనుమానితుల వాహనం శ్రీకాకుళంలోని ఎచ్చెర్ల, నరసన్నపేట టోల్గేట్ వద్ద ఆగినప్పుడు సీసీటీవీ కెమెరాల్లో నమోదైంది. విస్తృత తనిఖీలు చేపట్టిన విశాఖ పోలీసులు వీరిని నక్కపల్లిలో అదుపులోకి తీసుకున్నారు. మొదట చింతపల్లి డీఎస్పీ రాఘవేంద్ర వీరిని విచారించారు. అనంతరం ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పోలీసు ఎస్కార్ట్తో వీరిని విశాఖపట్నం తరలించారు. వీరి వద్ద ఉన్న పాస్పోర్టు, వీసాలు అసలువా నకిలీవా అన్న కోణంలో దర్యాప్తు ప్రారంభించారు. ప్రాథమిక సమాచారం ప్రకారం జనవరి 5న నిందితులు దేశంలో ప్రవేశించినట్లు తెలుస్తోంది. ఢిల్లీలో కారును అద్దెకు తీసుకుని ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, అస్సాం రాష్ట్రాల్లో తిరిగిన నిందితులు అనంతరం ఒడిలారు వచ్చినట్లు తెలుస్తోంది.
వైజాగ్ రూరల్ పోలీస్ ତାଙ୍କୁ ଧରିଛନ୍ତି। ଆମକୁ କନଫର୍ମେସନ୍ ଆସିଯାଇଛି ଆଣ୍ଡ ତାଙ୍କର ଫଟୋ ଗୁଡ଼ା ବି ଆମେ ପାଇଯାଇଛୁ ହ୍ୱାଟ୍ସଆପ୍ରେ। So now we are confirm that same people ଯେଉଁ ଗ୍ରୁପ୍ ଏଠୁ ଥିଲା, ଏଠୁ ଫରାର ହେଇଯାଇଥିଲା ଗୋଟେ ସନ୍ଦେହାସ୍ପଦ ଅବସ୍ଥାରେ, ଗୋଟେ ଡାଉଟଫୁଲ୍ ସିଚୁଏସନ୍ରେ, ସେ ଗ୍ରୁପକୁ ଆମେ ଭାଇଜାଗରେ ଡିଟେନ୍ କରିଛୁ with the help of Andhra ପୁଲିସର ହେଲ୍ପରେ, ସାହାଯ୍ୟରେ। ଏଠୁ ଆମର ଗୋଟେ ଟିମ୍ ଯାଉଛି, STFର ଗୋଟେ ଟିମ୍ ଆମେ ପଠାଉଛୁ ତାଙ୍କର ଭେରିଫିକେସନ୍ ପାଇଁ।
వీరిని విచారించడం కోసం ఒడిశా నుంచి స్పెషల్ బ్రాంచ్ పోలీసులు విశాఖకు చేరుకోనున్నారు. విశాఖలో అంతర్జాతీయ నౌకాదళ విన్యాసాలు జరగబోతున్న సమయంలో ఈ ఘటన జరగడం కొంత ఆందోళన కలిగిస్తోంది. పోలీసుల అదుపులో ఉన్న ఇరాన్ దేశీయులు ఉగ్రవాదులై ఉంటారన్న కోణంలో దర్యాప్తు జరుగుతోంది. పోలీసుల అదుపులోకి వచ్చిన వారంతా ఒకే కుటుంబానికి చెందినవారని సమాచారం. అన్ని కోణాల్లో విచారణ జరిపేందుకు కేంద్ర నిఘా బృందాలు రంగంలోకి దిగాయి. IS లేదా ఇతర ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్నాయా అన్న కోణంలోనూ విచారించనున్నారు. భువనేశ్వర్లోని హోటల్లో చేరేందుకు నిందితులు భారీగా డబ్బులిచ్చేందుకు ప్రయత్నించడం అనుమానాలకు తావిస్తోంది. గుర్తింపు పత్రాలు అడిగినా చూపించకుండా పరారవ్వడంపై అధికారులు ఆరా తీస్తున్నారు. భువనేశ్వర్లో గణతంత్ర వేడుకలు జరిగే ప్రదేశానికి అత్యంత సమీపంలోని హోటల్లో బస చేయడంపైనా ప్రశ్నించనున్నారు.